Hare Krishna. So ఇది మనము 32వ అధ్యాయము. ఈ యొక్క అధ్యాయం పేరు కర్మ బంధనము. ఈ యొక్క అధ్యాయంలో మనకి కపిల భగవానుడు ఏం చెప్తున్నారు? రకరకాలైనటువంటి కర్మల కోసం పనిచేసేటువంటి వాళ్ళ గురించి చెప్తారనమాట. సో ఎవరైతే కనుక కర్మల పట్ల ఆపేక్షంగా ఉండి ఎవరైతే పనులు చేస్తారో వాళ్ళు, అదేవిధంగా కర్మ పనులు ఆసక్తి లేకుండా ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళు, సో రకరకాలైనటువంటి వర్షిపర్స్ అన్నమాట. హిరణ్య గర్భ ఆయన వర్షిప్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో ఆ తర్వాత ఆయన ఏం చేస్తారు? సకామ కర్మల గురించి చెప్తారు. సో భక్తి ద్వారా ఏ ఏ మార్గాలన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటారు, జ్ఞానం గురించి చెప్తారు. సో చివరగా భగవద్ విజ్ఞానం గురించి చెప్తారు. సో ఏ విధంగా అయితే కనుక ఎవరైతే కనుక ఈ యొక్క జ్ఞానాన్ని పొందడానికి అర్హులు అవుతారు అనేటువంటి విషయాలన్నీ కూడా మనకి ఈ యొక్క కర్మ బంధనము అనేటువంటి ఒక అధ్యాయంలోకి మనకి వస్తుందన్నమాట. అతయో గృహమేధీయాన్ ధర్మానేవాసన్ గృహే కామమర్థం చ ధర్మాన్ స్వాందోగ్ధీభూయ ప్రిపర్పితాన్. దేవదేవుడు ఇట్లు పలికెను, గృహ కలాపములందు ఆసక్తుడై జీవించువాడు ధర్మాచరణము ద్వారా భౌతిక లాభములను బడసి కామార్థ కోరికలను పూర్ణము కావించుకొనును. అదే రీతిగా అతడు మరల మరల వర్తించుచుండును. నాగం సునీత మాతాజీ చదవండి.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామం. భాష్యం బై srila prabhupada. srila prabhupada కీ జై. గృహ కలాపములందున్న వారు రెండు రకములుగా నుందురు. ఒకడు గృహమేది అని పిలువబడగా ఇంకొకడు గృహస్థుడని పిలువబడును. గృహమేది లక్ష్యము ఇంద్రియ భోగము కాగా గృహస్థుని లక్ష్యము ఆత్మానుభూతి. కపిల భగవానుడిచ్చట గృహమేదిని ఈ భౌతిక జగత్తునందే నిలువగోరువాడు గూర్చి పలుకుచున్నాడు. ఆర్థికాభివృద్ధి కొరకు ధర్మాచరణము కావించి భౌతిక లాభములను బడయుచు చివరగా ఇంద్రియములను సంతృప్తి పరుచుకొనుటయే అతని ఏకైక కార్యము. అంతకు మించి అతడు ఏమీయును కోరడు. అట్టివాడు గొప్ప ధనవంతుడగుటకు జీవితాంతము కష్టించి పనిచేసి కావలసినంతగా తిని త్రాగును. ఏదో పుణ్య కార్యమునకు కొంత దానమొసగి అతడు తదుపరి జన్మమున స్వర్గలోకాది ఉన్నత లోకములకు పోవునే గాని నిరంతర జన్మ మృత్యువులను మాత్రము ఆపగోరడు. భౌతిక అస్తిత్వమునందలి దుఃఖమయ విషయములను అంతమొందింపగోరడు. అట్టివాడే గృహమేది అని పిలువబడును. గృహమునందు భార్య, సంతానము, బంధువులతో జీవించుచున్నను వారి ఎడ ఆసక్తిని కలిగి ఉండని వాడే గృహస్థుడు. సన్యాసి అగుటకు బదులు గృహస్థ జీవనమునే గడుప ఇష్టపడినను ఆత్మానుభూతిని బడియుటే లేదా ప్రామాణికమగు krishna భక్తి భావనా స్థితికి అరుదెంచుటే అతని ముఖ్య లక్ష్యము.
కానీ ఇచ్చట కపిల భగవానుడు గృహమేధుల గురించి పలుకుచున్నాడు. లౌకికముగా పురోగతి చెందిన జీవితమే వారి లక్ష్యము. యజ్ఞములు, దానములు, సత్కర్మల ద్వారా వారు వాటిని సాధింతురు. ఉన్నత స్థానములను బడిసియుండెడి అట్టి వారు తమ పుణ్య పరిపాకమునే వాడుచున్నామని ఎరిగియున్నందున పదే పదే ఇంద్రియ భోగ కర్మల యందు రతులగుదురు. ఈ విషయముననే భక్త ప్రహ్లాదుడు పునః పునశ్చర్విత చర్వణానాం అని పలికెను. అనగా రసరహిత పిప్పినే వారు చప్పరించగోరుదురు. గొప్ప ధనవంతులు, సౌభాగ్యవంతులు అయినను భౌతిక క్లేశములనే వారు మరల మరల అనుభవింతురు. అయినప్పటికీ అటువంటి జీవితములను మాత్రము వారు త్యజింపగోరరు. Hare Krishna Prabhuji. Thank you Prabhuji.
Hare Krishna. So యొక్క అధ్యాయం పేరు ఏంటి? కర్మ బంధనము. ఏ విధంగా జీవుడు యొక్క కర్మ బంధనాల్లో చిక్కుకుంటూ ఉన్నాడు, చిక్కుకున్న తర్వాత ఏ విధంగా వర్తిస్తూ ఉన్నాడు అనేటువంటి చెప్తున్నారు అనమాట. ఈ యొక్క గృహ కార్యకలాపంలో ఉన్నటువంటి వాళ్ళు జనరల్ గా రెండు రకాలుగా ఉంటారన్నమాట. ఒకటి గృహస్థు అని, ఇంకొకటి గృహమేధి అని. సో గృహస్థు యొక్క డెఫినేషన్ ఏమిటి, గృహమేధి అంటే డెఫినేషన్ ఏమిటి? ఈ యొక్క గృహమేధి అనేటువంటి వాడు జనరల్ గా మనందరికీ కూడా కాన్సెప్ట్ ఏముంటుంది, గృహమేధి అంటే కనుక కనీసం ఏమి భక్తి చేయకుండా ఏదైతే కనుక ఇంద్రియ భోగాలు చేస్తూ ఉన్నాడు వాడే మనము గృహమేధి అని అనుకుంటూ ఉంటాం అన్నమాట. ఓకే, వాడు కూడా గృహమేధి కేటగిరీలోనే వస్తాడు. వాడే కాకుండా ఇంకా వేరే వాళ్ళు కొంతమంది ఉన్నారనమాట. సో వాళ్ళు ఏం ఫాలో అవుతారు, మనకి చతుర్విధ పురుషార్థాలు అన్నమాట. ధర్మ, అర్థ, కామ, మోక్ష. ఈ యొక్క ధర్మ, అర్థ, కామ ఈ మూటిలోనూ డీల్ చేసే వాళ్ళందరూ కూడా ఏమవుతారు, వాళ్ళందరూ కూడా గృహమేధి. వాళ్ళు ఏం చేస్తారు, ఏదో ఒక ధర్మాన్ని పాటిస్తారు. దానివల్ల ఏమవుతుంది, వాళ్ళకి ధనం లభిస్తుంది, అర్థం లభిస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు, కొంత ధనాన్ని ఇంద్రియ భోగంలో పెడతారు, కొంత దాచుకుంటారు, మళ్ళీ కొంత దాన్ని ఏం చేస్తారు, వాళ్ళు మళ్ళీ దానం చేస్తారు, అంటే మళ్ళీ ధర్మం చేస్తారు. ఇది చేయటం మూలంగా మళ్ళీ ఏమవుతుంది, వాళ్ళకి పుణ్యం వస్తుంది. ఆ పుణ్యం తెచ్చుకున్న దాన్ని బట్టి మళ్ళీ స్వర్గ లోకాల్లో వాళ్ళకి మళ్ళీ కొత్త జన్మ వస్తుంది అనమాట. మళ్ళీ కొత్త జన్మ స్వర్గలోకాల్లో మళ్ళీ ఆ ఖర్చు అయిపోతే కనుక మళ్ళీ ఏమవుతారు, మళ్ళీ భూలోకంలో వస్తారు. సో ఈ విధంగా వాళ్ళు యొక్క జనన మరణ చక్రంలో యొక్క కర్మ బంధనాల్లో వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు. సో వీళ్ళందరినీ కూడా ఏమంటారు, గృహమేధి అని అంటారు అనమాట. కానీ మరి గృహస్థుడు అనేటువంటి వాడు ఏంటంటే కనుక వాడు ఇంట్లోనే ఉంటాడు, భార్య, పిల్లలు, బంధువులు అందరితోనూ కలిసే ఉంటాడు. కానీ ఏంటంటే కనుక వాటి పట్ల ఆసక్తి అనేటువంటిది ఎక్కువ ఉండదు అనమాట. సో వాడు ఏం చేస్తూ ఉంటాడు, గృహస్థ జీవనాన్ని గడుపుతూ ఉన్నా సరే ఎప్పుడూ కూడా సెల్ఫ్ రియలైజేషన్, ఆత్మానుభూతిని పొందడం కోసము, అదేవిధంగా ఒక krishna భక్తి భావన స్థాయిలో ఒక ప్రామాణికమైనటువంటి స్థాయికి, స్టాండర్డ్ లెవెల్కి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు అనమాట. అదే అతని యొక్క ముఖ్య లక్షణం అన్నమాట. సో ఈ యొక్క వేరే వాళ్ళందరూ కూడా లౌకికులు ఏవైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి పనులు చేస్తూ ఉంటారు. యజ్ఞాలు, ధర్మాలు, సత్కర్మలు ఇవన్నీ కూడా చేసి పుణ్యాల్ని సంపాదించి వాళ్ళ స్వర్గలోకాలకు వెళ్తూ ఉంటారు అన్నమాట. యాక్చువల్గా మనకి srimad bhagavatham కాకుండా మిగతా పురాణాల్లో చూస్తే కనుక దాంట్లో మనకి ఇలాంటి డిస్క్రిప్షన్స్ చాలా ఉంటాయన్నమాట. ఫలానా వ్యక్తి ఉన్నాడు, సో జీవితంలో ఈ యజ్ఞం చేశాడు, ఈ తపస్సు చేశాడు, ఈ దానం చేశాడు, ఈ విధం చేయడం మూలంగా ఏమైంది, స్వర్గలోకానికి వెళ్ళాడు, మళ్ళీ స్వర్గలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎంజాయ్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ కిందకు వచ్చేసాడు. సో ఇలాంటి డిస్క్రిప్షన్స్ చాలా చాలా వస్తాయన్నమాట. రకరకాల వ్యక్తులు అందరూ కూడా ఉంటారన్నమాట. కానీ వీటిని మాత్రం మనకి శ్రీమద్ భాగవతంలో కొంచెం కూడా చూపించరు, ఇలాంటివి చెప్పరు అన్నమాట శ్రీమద్ భాగవతంలో. సో ఏం చెప్తారు శ్రీమద్ భాగవతంలో? కేవలము krishna భక్తి గురించి మాత్రమే మనకి చెప్తారన్నమాట. అందుకే శ్రీమద్ భాగవతము అమల పురాణము అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. అన్ని పురాణాలన్నిటిలోనూ కూడాను చాలా ఉత్తమమైనటువంటిది అనమాట. సో ఎవరైతే కనుక ఈ విధంగా చేస్తూ ఉంటారో, తిరుగుతూ ఉంటారో వాళ్ళని ఏమన్నారు మనకి ప్రహ్లాద్ మహారాజ్ చెప్పారనమాట. పునః పునః చర్వితానాం, చర్విత చర్విణానాం. ఇంగ్లీష్ లో చెప్పాలంటే కనుక చూయింగ్ the chewed అంటే తెలుగులో చెప్పాలంటే కనుక నమిలేసిన దాన్నే మళ్ళీ మళ్ళీ నములుతూ ఉన్నాం అన్నమాట. అదేంటండి మళ్ళీ నమిలిన దాన్ని మళ్ళీ నమలడం ఏంటి? చెరుకు రసం ఉంటుంది. సో చెరుకును మనం నోట్లో వేసుకుని రసం అంతా కూడా పిప్పి చేసేస్తామని, చెరుకు రసం అంతా వెళ్ళిపోతుంది, ఆ పిప్పి ఉంటుంది, దాన్ని ఎవరు నోట్లో ఉంచుకోరు, పడేస్తారనమాట. సో కానీ వేరే వాడు వచ్చి మళ్ళీ అది తీసుకుని దాన్ని నములుతూ ఉన్నాడు అనుకోండి, వాడిని చూసి నవ్వుతాం కదా మనం. సో అలాగే ఎవరైతే కనుక యొక్క భౌతిక ప్రపంచంలో ఇంద్రియ భోగం అనుభవించాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నాడంటే కనుక వాడు కూడా అదే చేస్తున్నాడు. ఎందుకంటే కనుక మనం దేని ద్వారా ఇంద్రియ భోగం పొందాలి అని అనుకుంటున్నామో అంతకు ముందు ఎవరో దాన్ని భోగించాడు, వాడికన్నా ముందు వేరే ఎవరో భోగించారు దాన్ని, దానికన్నా ముందు వేరే ఎవరో భోగించారు. ప్రస్తుతం నా దగ్గర ఉంది అది, కానీ రేపు పొద్దున్న మళ్ళీ నా దగ్గర ఉంటుందని గ్యారంటీ లేదు. అంటే ఎవరో నమిలేసిన దాన్ని మనం నములుతూ ఉన్నాం అన్నమాట. సో కాబట్టి దాన్నే మనకి ప్రహ్లాద్ మహారాజ్ చెప్పారనమాట. సో ఎవరైనా సరే గొప్ప ధనవంతులున్నా సౌభాగ్యవంతులున్నా సరే వాళ్ళకి భౌతిక క్లేశాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళే మళ్ళీ మళ్ళీ అనుభవిస్తూ ఉన్నారు. అయినా సరే వాళ్ళు ఏంటి అటువంటి జీవితాన్ని వాళ్ళు వదిలిపెట్టడానికి ఇష్టపడరు, ఆ యొక్క గృహమేది జీవితాన్ని వదిలిపెట్టడానికి ఇష్టపడరు అని చెప్పి చెప్తున్నారు అన్నమాట. సచాపి భగవద్ధర్మాత్ కామమూఢా పరాజ్ముఖా యజతే క్రతుభిర్దేవాన్ పితృంశ్చ శ్రద్ధయాన్వితా. ఇంద్రియ భోగలతులైన కారణమున అట్టి వారు సదా భక్తి యోగ రహితులై ఉందురు. తత్కారణమున పలు విధములకు యజ్ఞములు ఆచరించినను, దేవతలు మరియు పితృదేవతల ప్రీత్యర్థమై ప్రకృవ్రతములను చేపట్టినను, భక్తి krishna భక్తి భావనమునందు మాత్రము వారు అభిరుచిని కలిగి ఉండరు.
ప్రభుజీ, నేను చదివేదా ప్రభుజీ?
చదవండి మాత. దయచేసి హ్యాండ్ రైజ్ చేయండి. ఇప్పుడు శశికళ మాతాజీ చదవండి.
అలాగే.
ఒకసారి ఒక రౌండ్ అయిపోయింది, మిగతా వాళ్ళు మళ్ళీ ఎవరు చదవాలనుకున్నారో మళ్ళీ హ్యాండ్ రైజ్.
నేను ఎప్పుడో హ్యాండ్ రైజ్ చేసాను ప్రభుజీ, ఫస్ట్ హ్యాండ్ రైజ్ చేశాను.
ఓకే.
భాష్యం ప్రభుపాదుల వారికి దేవతలను అర్చించువారు బుద్ధి నశించినట్టి వారని భగవద్గీత 7.28 తెలుపబడినది. కామై స్వై స్వైర్ కృతజ్ఞాన అనగా ఇంద్రియ భోగరతులైనందున వారు దేవతలను అర్చించుచుంది. ధనమును, ఆరోగ్యమును లేదా విద్యను కోరినచో మనుజుడు ఆయా దేవతలను అర్చించవలనని వేదవాంగ్మయమును ఉపదేశించబడిన విషయం వాస్తవమే. లౌకికునికి పలు విధములకు కోరికలు ఉన్నందున వారిని తీర్చుటకు పలువురు దేవతలు కలరు. సమృద్ధివంతమగు జీవితమును కొనసాగింపగోరు గృహమేధులు దేవతలను లేదా పిండ ప్రదానం ద్వారా పితృదేవతలను అర్చించు. krishna భక్తి భావన రహితులై యుండు అట్టివారు భక్తి యోగమునందు ఏమాత్రము అభిరుచిని కలిగి ఉండరు. నిరాకరత్వం యొక్క ఫలితంగానే అటువంటి నామమాత్ర పుణ్యాత్ముడు, ధార్మికుడు అగు వ్యక్తి తయారవుచున్నాడు. పరతత్వము నిరాకారమనియు కనుక మనుజుడు తాను కోరిన రూపమును ఊహించుకొని ఆ రీతి అర్చనం కొనసాగించవచ్చునని నిరాకారవాదులు పలుకు. ఆ మాటను పట్టుకునే గృహమేధులు అనగా లౌకికులు ఏదో దేవతార్చనను భగవతార్చనమును అనుచు కొనసాగించు. కాళికాదేవి మేకను బలి ఇవ్వవలనని చెప్పి ఉన్నందున మాంసాహారులు వారు ఆ దేవతను పూజింతురు. కాళికాదేవిని పూజించినను లేదా కృష్ణ భగవాన్ని పూజించినను లేదా మరియు దేవతను కొలిచినను అంతిమ గమ్యము మాత్రము ఒకటే అని వారు పలుకు. ఇది పరాకాష్ఠ నొందిన మూర్ఖత్వం మాత్రమే. అట్టి జనులు కేవలం తప్పుదారి పట్టిన వారే. అయినను ఆ తత్వమే వారికి మిగుల ఇష్టమై ఉండును. కానీ భగవద్గీత అటువంటి మూర్ఖత్వమును అనుమతించదు, అంగీకరించదు. బుద్ధి లోపించిన వారికి అటువంటి పద్ధతులు ఉద్దేశింపబడినవని తెలిసినది. అదే నిర్ణయం ఇచ్చట ధృవపరపబడినది. కామం మూఢ అనగా ఇంద్రియ భోగము నెడ ఆకర్షణ కారణమున బుద్ధిని కోల్పోయిన వాడు లేదా మోహితుడైన వాడు అనే పదం ఇచ్చట ప్రయోగింపబడినది. కామమూఢులు భక్తి రహితులై ఉండి అనగా krishna భక్తి భావన లోపించి ఉండి తీవ్రమగు కామవాంఛతో మోహితులై ఉండి. ఈ విధంగా దేవతార్చకులు భగవద్గీత, srimad bhagavatham రెండింటి యందును నిందింపబడి. Hare Krishna ప్రభు, ధన్యవాదాలు.
Hare Krishna మాతాజీ. సో ఎవరైతే కనుక ఇక ఇంద్రియ భోగాలు ఎక్కువగా కావాలి అని అనుకున్నటువంటి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఎప్పుడు కూడా యొక్క భక్తి అనేటువంటిది ఉండదన్నమాట. సో ఆ విధంగా వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, రకరకాలైనటువంటి యజ్ఞాలు చేస్తూ ఉంటారు, దానాలు చేస్తూ ఉంటారు, తపస్సులు చేస్తూ ఉంటారు, దేవతల అర్చనలు చేస్తూ ఉంటారు, పితృదేవతల యొక్క ప్రీత్యర్థం వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, పిండ ప్రదానాలు ఇవన్నీ కూడా, దానాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు అన్నమాట వాళ్ళందరూ కూడా.
సో ఇటువంటి వాళ్ళని అందరినీ కూడా మనకి భగవద్గీత ఏం చెప్పింది? కామస్తైస్తే హృతజ్ఞాన ప్రపద్యంతే అన్య దేవత. సో ఎవరైతే కనుక యొక్క బుద్ధి నశించినటువంటి వారు, ఇంద్రియ భోగరతులైనటువంటి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంట? దేవతల్ని వాళ్ళు అర్చిస్తూ ఉంటారన్నమాట. సో మనకి ఏమి కావాలి అనే దాన్ని బట్టి ఒక్కొక్క దేవతని వాళ్ళు అర్చిస్తూ ఉంటారన్నమాట. ఆరోగ్యం కావాలంటే కనుక పలానా వ్యక్తి దగ్గరికి, సో నీకు ఇంద్రియ భోగం కావాలంటే పలానా దేవత దగ్గరికి, భార్య కావాలంటే కనుక పలానా దేవత దగ్గరికి, నీకు శక్తి కావాలి అంటే కనుక పలానా దేవత దగ్గరికి, నీకు బాగా శరీర దారుఢ్యం కావాలి అంటే కనుక పలానా దేవత దగ్గరికి వెళ్ళమని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారు అనమాట. దేవేదాలు ఇవన్నీ కూడా చెప్పబడినాయి అనమాట. సో వాళ్ళు ఏం చేస్తారు, అవన్నీ కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. ఆ విధంగా వ్రతాలు అవన్నీ కూడా నోములు వాళ్ళ కోసం చేస్తూ ఉంటారు అనమాట. సో వీళ్ళందరినీ కూడా ఏమన్నారు, గృహమేధులు అని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. సో వాళ్ళు krishna భక్తి అనేటువంటిది వాళ్ళకి ఎప్పుడు కూడా ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. వాళ్ళకి కొంచెం కూడా వాళ్ళకి ఆ టేస్ట్ ఉండదు అనమాట krishna భక్తిలో అనమాట. ఇంకా కొంతమంది ముందుకు వెళ్ళిపోయి ఏమంటారు, నిరాకారవాదులు ఏమంటారు వాళ్ళు, మీరు ఏది చేసినా ఒకటే, ఏ దేవతార్చన చేసినా ఒకటే, అన్ని కూడా విష్ణువుకి అర్పించినట్టే అవుతాయి, మీరు ఏ దేవతను పూజ చేసినా సరే అంతా ఒకటే అంతా అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటారన్నమాట. వాళ్ళు వీళ్ళు ఇంకొక రకం కేటగిరీ అనమాట. వీళ్ళు కూడా మూఢులు అనమాట. ఇటువంటి వాళ్ళందరినీ కూడా వీళ్ళ యొక్క మూర్ఖత్వం అనేటువంటిది ఎక్కడికి వెళ్ళిందంటే ప్రభుపాద గారు చాలా చక్కగా చెప్పారు, పరాకాష్ఠకి చేరిందంట. అంటే చాలా పీక్కి వెళ్ళిపోయిందంట, చాలా ఉన్నత స్థాయికి వెళ్ళిపోయిందంట వీళ్ళ యొక్క మూఢత్వం అన్నమాట. అంటే కనుక మూర్ఖులు అన్నమాట వీళ్ళందరూ కూడా, ఎవరికి ఏం చేసినా సరే మీకే వస్తుంది అని చెప్పేసి. ఏదైనా సరే మనం ఒక వ్యక్తికి ధనం ఉందనుకోండి, అప్పు తీసుకున్నాం, వాడికి డబ్బులు ఇవ్వాలి మనం. వాడికి ఇవ్వకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళకో లేకపోతే వాళ్ళ కిందింటి వాళ్ళకో పై ఇంటి వాళ్ళకో ఇచ్చేసి, వాళ్ళకి ఇచ్చేసాను నీకు అప్పు తీరిపోయిందని చెప్తే కనుక వాడు ఊరుకుంటాడా మనల్ని? ఊరుకోరు కదా. సో అలాగే మీరు ఏ దేవతకు పడితే కనుక ఆ దేవతకి మీరు పూజ చేసేసి అంతా కూడా krishna డికే వెళ్తుంది అని అంటే కనుక అది కరెక్ట్ కాదనమాట అది. సో భగవద్గీత ఎప్పుడు కూడా అటువంటి మూర్ఖత్వాన్ని ఎప్పుడు కూడా అంగీకరించదనమాట. బుద్ధి లేనటువంటి వాళ్ళు ఇటువంటి పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో వాళ్ళు అటువంటి వాళ్ళు ఏమవుతూ ఉంటారంటే కనుక krishna భక్తి లేకుండా తీవ్రంగా కామవాంఛ ద్వారా వాళ్ళు మోహితులై ఉంటారన్నమాట. తచ్చద్ధయాక్రాంతమతి పితృదేవవ్రత పుమాన్ గత్వా చాంద్రమసం లోకాం సోమాపాం పునరేష్యతి. ఇంద్రియ భోగముచే ఆకర్షితులైన పితృదేవతలను దేవతలను అర్చించెడి లౌకికులు చంద్రలోకమునకు చేరి అచ్చట సోమపానము చేయుదురు. పిదపవారు ఈ లోకమునకే తిరిగి వత్తురు.
శ్రీదేవి అడప మాతాజీ చదవండి.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామాలు.
Hare Krishna.
చంద్రలోకము ఒకానొక స్వర్గలోకముగా భావింపబడినది. వేదవాంగ్మయమునందు ఉపదేశింపబడిన వివిధ యజ్ఞ నిర్వహణ ద్వారా మనుజుడు ఆ లోకమును చేరవచ్చును. దేవతలను పితృదేవతలను నిష్ఠతోనూ మరియు వ్రతములతోనూ అర్చించున్నటువంటి పుణ్యకర్మలు అందుకే కలవు. కానీ ఎవ్వరునూ అచ్చట దీర్ఘకాలము వసింప జాలరు. దేవతల గణన ప్రకారము చంద్రునిపై ఆయువు 10,000 సంవత్సరములు ఉండునని చెప్పబడినది. దేవతల ఒక రోజు 12 గంటలు సమయము ఈ లోకమందలి 6 నెలలతో సమానము. అటువంటి చంద్రలోకమును స్మృతిక్ అని అంతరిక్ష వాహనముతో చేరుట అన్నది అసాధ్యము. కానీ భౌతిక భోగముల ఎడ ఆకర్షితులైన వారు మాత్రము పుణ్యకర్మల ద్వారా ఆ లోకమును చేరవచ్చును. అయినను పుణ్యము నశించగానే వారు తిరిగి భూలోకమునకే రావలసి వచ్చును. తేతం భుక్త్వా స్వర్గలోక విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విసంతి అనుచు భగవద్గీత 9.21 ఎందును ఈ విషయము ధృవపరచబడినది. Hare Krishna ప్రభుజీ, ధన్యవాదాలు.
Hare Krishna మాతాజీ, ధన్యవాదాలు. సో ఎవరైతే కనుక ఇంద్రియ భోగంతో ఆకర్షితులైనటువంటి వాళ్ళు ఏం చేస్తారు, ఒక పితృదేవతల్ని దేవతల్ని కూడా పూజిస్తే కనుక వాళ్ళు ఎక్కడికి వెళ్తారంట, చంద్రలోకానికి వెళ్తారు. చంద్రలోకం అంటే కనుక స్వర్గలోకం అన్నమాట. ఒక స్వర్గలోకానికి వెళ్ళి అక్కడ ఏం చేస్తారంటే వాళ్ళు సోమపానం చేస్తూ ఉంటారన్నమాట. ఇంకా కొంతమంది వేరే రకాలైనటువంటి స్వర్గలోకాలకు వెళ్తారు. అక్కడ ఏంటంటే కనుక నందన కానన అనేటువంటి తోటలు ఉంటాయన్నమాట. అక్కడ పూర్తిగా మద్యపానం చేస్తూ స్త్రీలతోటి అప్సరసలతోటి వాళ్ళు పూర్తిగా అక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారన్నమాట. బాగానే ఉంటుంది, ఎంజాయ్ చేస్తున్నంతసేపు బాగానే ఉంటుంది. కానీ ఏమవుతుంది, అది చాలా టెంపరరీ అన్నమాట. ఎలా అంటే కనుక క్షణంలాగా అయిపోతుంది అనమాట అక్కడ ఉన్నటువంటి సమయం అంతా కూడా. ఇక్కడ మనం చూసినప్పుడు చాలా ఎక్కువ రోజుల కింద అనిపిస్తుంది, కానీ అక్కడ మాత్రం చాలా వేగంగా అయిపోతుంది. అక్కడ మనం చేసుకున్నటువంటి పుణ్యం కూడా ఏమవుతుంది, రోజు ఖర్చు పెట్టుకోవాలన్నమాట. మనం అక్కడ ఖర్చు పెట్టాల్సింది ఏంటి, పుణ్యం అన్నమాట. ఇక్కడ మనం అయితే ఏం చేస్తాం, ధనం ఖర్చు పెడతాం మనం జీవితం గడపాలంటే. అక్కడ పుణ్యం ఖర్చు పెట్టుకోవాలన్నమాట. ఎప్పుడైతే కనుక ఖర్చు పెట్టడానికి నీకు పుణ్యం పూర్తిగా అయిపోతుందో ఏం చేస్తారు అక్కడ, వన్ ఫైన్ డే వాళ్ళు వచ్చేస్తారు. ఆ స్వర్గలోకంలో ఉండేటువంటి కీపర్స్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చేస్తారు. సార్ మీ టైం అయిపోయింది సార్, మీరు ఇంక వెళ్ళాలి సార్, టైం అప్ అంటారు. నిర్దాక్షిణ్యంగా ఏం చేస్తారు, అక్కడి నుంచి పంపించేస్తారు. సో వాళ్ళకి ఏమవుతుందంటే ఆ స్వర్గలోకంలో ఉండేటువంటి వాళ్ళకి ఒక దండ వేస్తారంట.
ఆ దండ ఎలా ఉంటుంది? చాలా ఫ్రెష్గా ఉంటుందంట. కానీ ఎప్పుడైతే కనుక వాళ్ళ పుణ్యం పూర్తయిపోయిందో ఏమవుతుందంటే ఒకరోజు సడన్ గా ఆ దండ వాడిపోతుందంట. ఆ దండ వాడిపోయిందంటే కనుక దాని అర్థం ఏంటి? టైం అప్, వాళ్ళ టైం అయిపోయిందని. సో వెంటనే వాళ్ళు అక్కడి నుంచి బయటకు తోసేస్తారు. తోసేస్తే మళ్ళీ ఎక్కడికి వచ్చి పెడతారు? ఈ యొక్క భౌతిక ప్రపంచంలో భూమి మీద, మన భూమండలం మీద, అది కూడా ఈ యొక్క కర్మ భూమి మీద వాళ్ళు పడతారన్నమాట. మళ్ళీ తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విసంతి. భగవద్గీతలో ఈ విషయాన్ని చెప్పేశారు మనకు ఆల్రెడీ శ్రీకృష్ణ భగవానుడు అన్నమాట. 9వ అధ్యాయం 21వ శ్లోకంలో చెప్పారు. అక్కడ ఆ యొక్క పుణ్యం అయిపోతే కనుక వెంటనే మనల్ని అక్కడి నుంచి ఒక్క సెకండ్ కూడా అక్కడ ఉంచుకోరు. సో ఇన్ని రోజులు కూడా నేను ఉన్నాను కదా, ఇంకో రోజు ఉండనివ్వండి అంటే కనుక ఉండేవారు అక్కడ. వెళ్ళిపో, మళ్ళీ వెళ్ళి పుణ్యం తెచ్చుకో, మళ్ళీ అప్పుడు ఎంజాయ్ చేసుకుంటానికి వద్ది కానిలే అని చెప్పి తోసేస్తారనమాట అక్కడి నుంచి. యదా చాహీంద్రియస్యాయం సేతనాంతోసనో హరి తదా లోకాలయం యాంతి తయేతే గృహమేధినాం. దేవదేవుడగు శ్రీహరి అనంత శయ్యపై పవళించినప్పుడు స్వర్గాది లోకములతో చంద్రలోకము వంటివి సహా గృహమేధముల లోకములన్నీయు లయించిపోవును. రత్నకుమారి మాతాజీ చదవండి. Hare Krishna.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామం. భాష్యం బై శ్రీల ప్రభుపాదుల వారికి జై. గృహమేధులైన వారు చంద్రలోకం వంటి స్వర్గలోకములను చేర అమితాసక్తులై ఉందురు. దీర్ఘాయువును మరియు ఇంద్రియ భోగ వసతులను పొందుట ద్వారా అధికాధిక సౌఖ్యమునందుటకు వారు స్వర్గలోకములను చేరగోరుదురు. కానీ అత్యున్నత లోకమును బ్రహ్మలోకము చేరినను అచట సైతము వినాశము ఉండనే ఉన్నదని అట్టి ఆసక్త జనులు ఎరుగజాలరు. బ్రహ్మలోకమును చేరినప్పటికీ జన్మము, మృత్యువు, జర వ్యాధులనేటి క్లేశములు దర్శనమిచ్చునని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత యందు పలికెను. కేవలం వైకుంఠ లోకమును చేరుట ద్వారానే జీవుడు ఈ భౌతిక జగమున తిరిగి జన్మింపకుండును. కానీ గృహమేధులు దీని నుండి లాభము నొందగోరరు. ఒక దేహము నుండి వేరొక దేహమునకు, ఒక లోకము నుండి ఇంకొక లోకమునకు నిరంతరం పరిభ్రమించుటని వారు ఇష్టపడుదురు. కృష్ణధామమున సచ్చిదానందమయ జీవితమును వారు కోరనే కోరరు. ప్రళయములు రెండు రకములుగా నుండును. ఒక ప్రళయము బ్రహ్మదేవుని ఆయువు పూర్తయిన పిదప సంభవించును. ఆ సమయమున స్వర్గాది లోకములతో పాటు లోకములు జలమునందు లయించి గర్భోదక శాయి విష్ణువు శేష పర్యంకమున గర్భోదక సముద్రమున శయనించిన వాడు.
గర్భోదక శాయి విష్ణువునందు ప్రవేశించును. ఇక వేరొక ప్రళయమునందు బ్రహ్మదేవుని ఒక రోజు పూర్తయిన పిదప సంభవించునది. అధోలోకములన్నీయును నశించును. బ్రహ్మదేవుడు మేల్కాంచిన పిదప ఆ లోకములన్నీయును తిరిగి సృష్టింపబడును. దేవతలను అర్చించువారు బుద్ధి నశించినట్టి వారని భగవద్గీత పలికిన విషయము ఈ శ్లోకమునందును ధ్రువపరపబడినది. స్వర్గలోకములకు చేరినప్పటికీ ప్రళయ సమయమున తాము దేవతలు తమ లోకములు నశించిపోవునని ఆ అల్ప మేధస్సులు ఎరగజాలరు. నిత్యమగు ఆనందమయ జీవనమును సాధింపవచ్చుననేటి విషయము వారికి తెలియనే తెలియదు. Thank you Prabhuji. Hare Krishna.
Hare Krishna Mataji. So మళ్ళీ ఇదే విషయాన్నే చెప్తున్నారన్నమాట. సో కేవలము ఎప్పుడైతే కనుక ఈ యొక్క స్వర్గలోకాల్లోకి వెళ్ళే వాళ్ళు అందరూ కూడా అక్కడికి వెళ్ళేది టెంపరరీ. ఒకటేంటి, మనకున్నటువంటి పుణ్యం పూర్తయితే కనుక మధ్యలోంచి పంపించేస్తారు. అది కాకుండా ఏమవుతుంది, ఒక్కొక్కసారి బ్రహ్మదేవుడికి ఆయన రోజు పూర్తయింది అనుకోండి, ఏమైపోతాయి, పైన ఉన్నటువంటి 4 లోకాలు ఉంచేసి మిగతా కింద ఉన్నటువంటి 10 లోకాలన్నీ కూడా నాశనం అయిపోతాయి. అప్పుడు మళ్ళీ వాళ్ళు ఏవైతే కనుక స్వర్గలోకాల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ గర్భోదక శాయి విష్ణు శరీరంలోకి వెళ్తారు. మళ్ళీ ఆ లోకాలన్నీ కూడా మళ్ళీ బ్రహ్మదేవుడు నిద్ర లేచిన తర్వాత మళ్ళీ అవన్నీ కూడా సృష్టించబడిన తర్వాత మళ్ళీ వాళ్ళు వస్తారు అన్నమాట. సో బ్రహ్మదేవుడి యొక్క ఆయుర్దాయం పూర్తయిపోతే కనుక మొత్తం అన్ని కూడా నాశనం అయిపోతాయి, మొత్తం బ్రహ్మాండం అంతా కూడా నాశనం అయిపోతూ ఉంటుంది అన్నమాట. సో కాబట్టి ఈ వీళ్ళు పొందేటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చాలా టెంపరరీ, చాలా అశాశ్వతము వీళ్ళు పొందేటువంటివి అన్నమాట. ఒకటి, ఆ దేవతలు కూడా అశాశ్వతమే, ఎందుకంటే కనుక వాళ్ళు కూడా జన్మ మరణ చక్రంలో ఉంటారు. వాళ్ళు ఇచ్చేటువంటి ఏవైతే కనుక వరాలు ఉంటాయో అవి కూడా అశాశ్వతమే. అదేవిధంగా అశాశ్వతమే కాకుండా వాళ్ళు ఇచ్చేటువంటి ఆ లోకాలను ఏవైతే పొందుతారో, ఇంద్రియ భోగాలు ఏవైతే పొందుతారో అవి కూడా అశాశ్వతమే. సో కాబట్టి నిజమైనటువంటి పర్మనెంట్ థింగ్స్, శాశ్వతమైనటువంటివి కావాలి అని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళు ఏం చేయాలి? శ్రీకృష్ణ భగవానుడి యొక్క శరణాగతిని పొందాలి. పొందితే మాత్రమే వాళ్ళకి ఏమవుతుంది? వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. మళ్ళీ మనకి భగవద్గీతలో చెప్పినట్టు ఆ బ్రహ్మ భువనార్లోక పునరావర్తినోర్జున మాముపేత్యంతు కౌంతేయ పునర్జన్మ నవిద్యతి. యొక్క 14 లోకాల్లో ఆ బ్రహ్మ భువనార్లోక, బ్రహ్మలోకం నుంచి కింద ఉన్నటువంటి పాతాళ లోకం దాకా ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతి చోట కూడా ఏముంటాయంట? పునరావర్తినోర్జున, జన్మ మృత్యు జరావ్యాధి అనేటువంటివి జరుగుతూనే ఉంటాయి. కానీ ఎవరైతే కనుక నా యొక్క శరణాగతి పొందుతారో పునర్జన్మ నవిద్యతే, వాళ్ళకి మళ్ళీ ఒక జన్మ తీసుకునేటువంటి అవసరమే ఉండదు అని చెప్పి స్వామి మనకి భగవద్గీతలో చక్కగా చెప్పారు. సో కాబట్టి మనందరూ కూడా ఏం చేయాలి? స్వామి యొక్క శరణాగతి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే
కృష్ణ
హరే
రామ హరే రామ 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 హరే హరే.
రామ.
Hare Krishna.
స్వామి యొక్క శరణాగతి తీసుకుని మనము ముందుకు వెళ్ళాలండి. సో మన యొక్క చర్చ రేపు మనం కంటిన్యూ చేద్దామండి. Hare Krishna.
Hare Krishna Prabhuji.
Hare Krishna.
ఒక ప్రభుజీ, ఇక్కడ పరమాత్ముడు ఈ శ్లోకం మర్చిపోయాను.
ఏ శ్లోకం మాతాజీ?
ఒక్క నిమిషం మాతాజీ. అది గృహస్థ దేవుడు పెద్ద కోటీశ్వరుడు ఆ అడవికి వెళ్ళినా కూడా అది ఇది ఒకటే అని అంటున్నాడు కదా ప్రభుజీ.
అడవికి వెళ్ళినా సరే అడవి కూడా ఎవరి ప్రాపర్టీ అండి? అది కృష్ణుడి ప్రాపర్టీ అడవి కూడాను. సో ఇంట్లో ఉన్నాం అనుకోండి,
ఇక్కడ సౌకర్యాన్ని పొందిండు కదా. చెప్పండి ప్రభు.
కృష్ణుడి యొక్క అది కూడా కృష్ణుడి యొక్క ఆస్తే, అడవి కూడా కృష్ణుడి యొక్క ఆస్తే, మనం ఉన్నటువంటి ఇల్లు కూడా కృష్ణుడి యొక్క ఆస్తే, మనం అనుభవించే మన దగ్గర ఉన్నటువంటి శరీరం కూడా కృష్ణుడి యొక్క ఆస్తే. సో కాబట్టి మనం ఏదో త్యాగం చేసేస్తున్నాము అంటే కనుక ఏం త్యాగం చేసినట్టు కాదు.
కృష్ణుడికి
అసలు ఏది మనది కానప్పుడు మనం ఎవరం త్యాగం చేయడానికి?
అప్పుడు ఇంద్రియ భోగాలన్నీ వదులుకొని వెళ్ళిండుగా, ఇంద్రియ భోగాలు వదులుకొని అతను ఆ ఆస్తి ఆ సన్యాసం తీసుకున్నప్పుడు అతనికి ముక్తి లేదా ప్రభుజీ?
సన్యాసం తీసుకుని కూడా భగవంతుడి యొక్క సేవలో ఉంటే కనుక ముక్తి ఉంటుంది. సన్యాసం తీసుకుని నేనేదో వైరాగ్యంలో ఉన్నాను అని చెప్పి భగవంతుడి సేవ చేయకుండా ఉంటే కనుక అది సన్యాసం కాదు.
కాదు.
సో మీరు గృహస్థు కింద ఉన్నా సరే చైతన్య మహాప్రభు చెప్తారనమాట, నాహం విప్రో నచ నరపతి, నేను విప్రుణ్ణి కాదు, క్షత్రియుణ్ణి కాదు, వైశ్యుణ్ణి కాదు, శూద్రుణ్ణి కాదు, నేను బ్రహ్మచారిని కాదు, గృహస్థును కాదు, ఆ తర్వాత సన్యాసిని కూడా కాదు అని చెప్పి చెప్తారనమాట.
గృహమేదిని కాదు.
వానప్రస్థిని కూడా కాదు. కానీ నేను ఎవరు అంటే కనుక గోపీభృత పద కమలయోర్ దాస దాసాను దాస, శ్రీకృష్ణ భగవానుడి యొక్క గొప్ప భక్తు, శ్రీ గోపికల యొక్క దాసాను దాస, దాసుల యొక్క దాసుల యొక్క దాసుణ్ణి అని చెప్పి చైతన్య మహాప్రభు చెప్తారన్నమాట.
కాదు. దాసాని దాసుడు, దాసాని దాసుడు. సరే ప్రభుజీ, నాకు ఆత్మ సాక్షాత్కారం తెలుగు బుక్ కావాలి ప్రభుజీ, బెంగళూరులో దొరకలేదు.
Hare Krishna.
మీకు
తర్వాత కొన్ని రోజుల తర్వాత ట్రై చేయండి మాతాజీ, మళ్ళీ వస్తాయి స్టాక్ అది.
అక్కడికి రాలేదంటే చాలా రోజులు ట్రై చేస్తాం. కన్నడ ఉంది, తమిళ, మలయాళం ఉంది, కానీ నేను వెళ్ళాము కానీ నరసింహ జయంతి అని దొరకలేదు ప్రభుజీ.
ఒక 1 మంత్ తర్వాత ట్రై చేయండి మాతాజీ.
మాతాజీ మీది నెల్లూరా?
అవును మాతాజీ.
నేను పంపిస్తాను మాతాజీ, నాకు మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి.
ఎవరు మీ పేరు చెప్పండి? మహాలక్ష్మినా? ఎవరండి?